Nellore నగరంలోని నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు సుమారు రెండు వేల ఐదు వందలు మంది విద్యార్థులు హర్ఘర్ తిరంగనే నినాదంతో రెండు వేలు మీటర్ల భారత జెండాను ప్రదర్శన చేసి గాంధీ బొమ్మ నుండి విఆర్సీ మైదానం వరకు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Doctor G Venkateswarlu, professor, head of the department, Narayana Engineering College, principal G Srinivasulu, director Dattatreya Sharma, M B A H O D Varaprasad, doctor Murali, Rajendra Prasad, Subrahmanyam, A G M Sridhar, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు doctor G Venkateswarlu, professor and head of the department, Narayana Engineering College, Nellore. భారత స్వాతంత్ర దినోత్సవం దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధానమంత్రి ఆ, నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు ఘర్ ఘర్ కి తిరంగా ప్రోగ్రాములో భాగంగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ నెల్లూరు విద్యార్థులచే ర్యాలీ నిర్వహించాము. ఎక్కడ నుంచి అంటే విఆర్సి నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా దాదాపు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ ప్రోగ్రాంలో రెండు వేల మీటర్ల భారత జెండాను ఆ పిల్లలు అందరూ ఆ, పట్టుకొని ర్యాలీలో పాల్గొన్నారు. సో ఈ ర్యాలీ ఎంతో ఉత్సాహంగా మొత్తం పిల్లలతో పాటు ప్రిన్సిపల్ గారు డాక్టర్ జి శ్రీనివాసులు రెడ్డి, డైరెక్టర్ డా- డాక్టర్ దత్తాత్రేయ గారు, ఈసీహెచ్ఓడి మురళి గారు, డాక్టర్ మురళి గారు, ఇంకా వివిధ భాగాల అధిపతులు, అధ్యాపకులు అందరూ పాల్గొన్నారు. సో ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొనడము ఒక భారతీయుడిగా నాకెంతో గర్వకారణంగా ఉంది. సో అదే విధంగానే ప్రతి భారతీయుడు ఘర్ ఘర్కి తిరంగాను పురస్కరించుకొని ప్రతి ఇంటి మీద ఇప్పటి ఈ రోజు నుంచి ఆగస్టు పదిహేను వరకు జెండాను ఆ, ఉంచాలని ప్రార్థిస్తున్నాము. సో జై హింద్.
మీ పేరండి?
నా పేరు doctor G Venkateswarlu, H O D triple E, Narayana Engineering College.
Thank you very much.
Doctor Sadman from Narayana Engineering College, working in English department. ఇవాళ మేము ర్యాలీ కండక్ట్ చేసాము నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ తరఫున, under the guidance of Narendra Modi sir. Har Ghar Tiranga programme కింద కండక్ట్ చేసాము. ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉన్న ఫ్లాగ్ తీసుకుని మా పిల్లలు జాయిన్ అయ్యారు.
దీంట్లో ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేశారు మేడం?
రెండు వేల టూ థౌసండ్ స్టూడెంట్స్ జాయిన్.
మీతో పాటు మీ సిబ్బంది ఎవరెవరు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో?
మా department staff, first year students, second year, all the students join here and all the department staff, H O Ds, Principal Srinivas Reddy sir, director sir, మా డిపార్ట్మెంట్ అందరూ జాయిన్ అయ్యారు.
ఈ ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మీరు నిర్వహించడం జరిగింది?
విఆర్సి సెంటర్ నుంచి గాంధీ బొమ్మ వరకు నిర్వహించాము.
ఓకే, మీ పేరు madam?
Fatima, doctor Fatima, English department, Narayana engineering.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.